గత వారం రోజులుగా ఏదైతే మున్సిపల్ ఎన్నికల ప్రచార హోరు హోరెత్తిన నేపథ్యంలో ప్రస్తుతము ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ఆ ఎన్నికల ప్రచారపు మైకులన్నీ మూగబోయాయి. కానీ అభ్యర్థులు తమ భవితని భవితవ్యాన్ని తేల్చుకునేందుకు ఓటర్ తుది తీర్పు కొరకు ఎదురు చూస్తున్న నేపథ్యంలో ప్రస్తుతము మనము భీమ్గల్ మున్సిపల్ పరిధిలోని పదవ వార్డు కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జేజే లతా నర్సయ్యతో ఉన్నాం. అడిగి తెలుసుకుందాం. నర్సయ్య, చెప్పండి, అసలు ఎట్లా ఉంది పరిస్థితి మీకు? గత వారం రోజులుగా పది రోజులుగా మీరు ప్రచారంలో ఉన్నారు, ఏంటి పరిస్థితి?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా లతా జేజే నర్సయ్య అను నేను ఈ పదో వార్డు నుంచి అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ రెండు సంవత్సరాల్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, బీట్ రోడ్లు అయితేనేమి, మా మహేష్ అన్న- మా సునీల్ అన్న ఆధ్వర్యంలో మహేష్ కుమార్ గౌడి ఆశీర్వాదంతో మా భీమ్గల్ పట్టణంకు యాభై నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా నేను కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు కాబట్టి నేను మా వార్డుకు అభివృద్ధి చేసుకోవాలా, మా దళిత వార్డునని కొంత ఆ- నేను మూడు కోట్ల యాభై లక్షలు రెండో వార్డు కానీ పదో వార్డు కానీ తీసుకోవడం జరిగింది. ఆ పనులు యథేచ్ఛగా జరుగుతున్నాయి. అదేవిధంగా రేషన్ కార్డులు కానీ పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డు ఒక రేషన్ కార్డు గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ఒక రేషన్ కార్డు ఇచ్చిన ఘనత ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు భీమ్గల్ పట్టణంలో నూట ముప్పై ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈ మా పదో వార్డుకు ముప్పై ఒక్క ఇందిరమ్మ ఇల్లు తెచ్చుకో తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక ఇరవై ఇండ్లు ఆల్మోస్ట్ స్లాపులు పడ్డాయి, డబుల్స్గా రావడం జరిగింది. సన్న బియ్యం కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ పెత్తందారులు దొర దగ్గరికి పోయే అవసరం లేకుండా మా బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ గారు కానీ, అదేవిధంగా డైరెక్ట్ ప్రజల వద్దనే పాలన అన్న విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపెట్టింది. కాబట్టి మా పదో వార్డు సభ్యులందరూ మరియు నన్ను ఆశీర్వదిస్తారని నేను బలంగా నమ్ముతూ ఈరోజు ఇంత యథేచ్ఛగా మాట్లాడుతున్నంటే అందరిలో ప్రజల్లో మా పదో వార్డు సభ్యులందరిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నదని నమ్ముతూ ఈ thank you.
అంటే ఒక మాట చెప్పండి, ఇప్పుడు మీరు ప్రధానంగా మీకు పోటీ ఎలా ఉందనుకుంటున్నారు? ప్రజలు ఈ పోటీలో మీకు ఎట్లా పట్టం కడతారు? ఇప్పుడు యాక్చువల్గా అవినీతికి అభివృద్ధికి మధ్యలో పోరాటం అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నాయి, కాదు అభివృద్ధి మేమేని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మీరు ఈ అభివృద్ధి నినాదాన్ని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లారు, ఏంటి పరిస్థితి?
నిజంగానే అభివృద్ధికి అవినీతికి యుద్ధం జరుగుతుంది పదో వార్డులో. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న రూరల్లో జరిగిన ఎలక్షన్లో పద పదిహేడు సర్పంచ్లను గెలిపించడంలో నిజంగా నేను పట్టణాధ్యక్షుని కాబట్టి కీలక పాత్ర పోషించడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని మన ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు ఈ వార్డులున్న ఒక నాయకుడు మనతోనే ఉండే ఆయనను ప్రతి రూపాయి కాడికెళ్ళి ఆయన డబ్బులతోనే ఈ డబ్బులతోని మందుతోని చాలా అవినీతిగా ఈ వార్డును ప్రతి విషయంలో కానీ డబ్బుతోని కొనాలనే ప్రయత్నం చేస్తుండు. కాబట్టి మా పదో వార్డు సభ్యులకు అందరికీ తెలుసు, అవినీతి డబ్బుకు కానీ మేము ప్రజల వద్ద ఇప్పటిదాకా నిజంగా ప్రజల పాలన చేసినాం కాబట్టి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కంఠపదంగా చెప్తున్నా.
ఫైనల్గా చెప్పండి నర్సయ్య గారు, ఇప్పుడు మీరు మిమ్మల్ని ఈ పదవ వార్డు సభ్యులు కౌన్సిల్కు పంపిస్తే మీరు ఈ అభివృద్ధి ఎట్లాంటి అభివృద్ధి ప్రణాళికతో వెళ్తున్నారు? మీ యొక్క వార్డులో ఉన్నటువంటి ప్రజల్ని, ఓటర్లని మీరు ఏం కోరుతున్నారు అసలు?
నిజంగానే నేను కౌన్సిలింగ్కి పోయిన తర్వాత మా వార్డు సభ్యులు అందరూ యూత్ కానీ పెద్దలు కానీ మహిళలు కానీ వాళ్ళకు ఒక నిదర్శనం, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పది సంవత్సరాల నుంచి లేని కాంపౌండ్ కానీ టాయిలెట్ కానీ మా బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ అన్న ఆధ్వర్యంలో మేము అడగగానే ఒక నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. మహిళలకు కాంపౌండ్ కానీ టాయిలెట్ కానీ అది కట్టియడం జరిగింది. మాకు మహిళలే పెద్ద ఓట్ బ్యాంక్గా అనుకుంటున్నాం.
రైట్, మీరు చెప్పండి అన్న, ఈ అభ్యర్థిత్వాన్ని మీరు ఎట్లా బలపరుస్తున్నారు, ఎట్లా ఉంది పరిస్థితి ఈ ప్రచార శైలి?
ఈ పట్టణంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈయన చేసిన సేవలు చాలా గొప్పవి. ఎందుకంటే స్వయంగా ఇంటికెళ్ళి వారి అవసరాలు తీర్చి వారిని గుర్తించి ఈయననే ఏ ఇబ్బంది లేకుండా పార్టీ పార్టీకి సంబంధించిన అన్ని విషయాలు కూడా, ప్రభుత్వ పథకాలు కూడా దగ్గరుండి చూసుకొని వాళ్ళ అవసరాలు తీర్చింది. కాబట్టి ఇటువంటిని ఎన్నుకుంటే వీళ్లకు వీళ్ళ వార్డుకు చాలా మంచిది. ఇటువంటి నాయకుడిని ఎన్నుకోవడం చాలా అదృష్టము. కాబట్టి మీరు పదో వార్డు అందరూ కూడా మీరు ఈయనని ఆశీర్వదించి గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము.
మీరు ఎప్పుడన్నా ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు నర్సయ్య జేజే లత అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నారు?
నరసయ్య అంటే ఏ అవసరం పడ్డా ప్రజల కొరకు బాల్కొండ సునీల్ రెడ్డి గారి దగ్గరికి ఏ అవసరాలు పడ్డా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పనులు ఏముంటే అవి చేపించిండు. కాబట్టి ఆయనకి ఇవాళ ప్రజలు ఆలో ఆశీర్వదిస్తారనే నమ్మకంతో మేము కూడా నమ్ముతున్నాము. ప్రజలలో కూడా ఆ నమ్మకం ఉన్నది, వాళ్ళు కూడా గెలిపిస్తారు. ఈయన కౌన్సిలర్ చేస్తాడు, ఈయనతోని వాళ్ళు అభివృద్ధి కోరుకున్నారు, కోరుకుంటారు కూడా.
రైట్, మొత్తానికైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాను బరిలో ఉండడంతో అభివృద్ధికి ప్రజలు పట్టం కడతారని చెప్పేసి తన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు పదవ వార్డు కాంటెస్టెడ్ క్యాండిడేట్. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ జాన రమేష్, J six news, Bheemgal.